ఒకరి వలన మనకు ప్రాబ్లంగా ఉంది, గొడవలు అవుతున్నాయంటే ఎంత తెంపుకున్నా తెగే బంధం కానిదైతే మరొకరితో షేర్ చేసుకోవడం కాదు, ఎవరితో ప్రాబ్లం ఉందో వాళ్ళతోనే మాట్లాడండి. సరే కానీ ఈ సమ్మర్ కి మామిడికాయ పచ్చడి పెట్టారే లేదో కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ ఎక్సైట్ గా ఉన్నాను. చూసారు కదా, ఈ మామిడికాయ మీకు ఎంత సైజులో కనిపిస్తుందో నాకైతే అర్థం కావడం లేదు, కానీ చాలా పెద్ద సైజు కాయ. ఇది జస్ట్ 15 రూపీస్ మాత్రమే. చిన్న సైజులో ఉండే జామకాయ సైజ్ అంతా మామిడికాయనే 20 రూపాయలు అమ్ముతున్నారు. ఇది ఎంత పెద్ద సైజులో ఉందో. చిన్న ముక్కలు కట్ చేస్తే 4 కప్పుల వరకు వచ్చింది. నేనైతే ముక్కల పచ్చడి పెడుతున్నాను. నేను ఎక్కువగా ఇష్టపడేది మామిడికాయ పచ్చడిలో ముక్కల పచ్చడి ఎక్కువ ఇష్టపడుతుంటాను. మామిడికాయ పచ్చడి అంటే ఎంత తింటున్నామో తెలియకుండా మరీ తినేస్తుంటాను. అందుకే కారం కాస్త తగ్గించి వేస్తున్నాను. మీకు పక్కా మెజర్మెంట్స్ కావాలి అని అనుకుంటే కామెంట్ చేయండి. గుంటూరు కారం కదా, నాకు కారం క్వాంటిటీ అయితే పర్ఫెక్ట్ గా సరిపోయింది. ఉప్పు కూడా కరెక్ట్ గా సరిపోయింది, మళ్ళీ వేయాల్సిన అవసరమే రాలేదు. మామిడికాయ పచ్చడి మంచి ఫ్లేవర్ తో టేస్టీగా రావాలి అని అంటే మెయిన్ గా గుర్తుపెట్టుకోవాల్సింది ఆవాలు, మెంతి పిండి క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్ గా వేయడం. నెక్స్ట్ పచ్చడిలో యూజ్ చేసే ఆయిల్ వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ యూజ్ చేయండి. ఉప్పు ఎప్పుడైనా 1% ఎక్కువ వేసుకుంటే అన్నంలో కలుపుకుంటుంటే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ వెల్లుల్లి ఇలా కచ్చా పచ్చగా దంచుకొని వెల్లుల్లి యాడ్ చేసుకుంటే ఈ మామిడికాయ పచ్చడికి వచ్చే ఫ్లేవర్ ఉంటుంది, భలే ఉంటుంది కదా. సరే మరి మామిడికాయ పచ్చడి లవర్స్ అందరూ వెంటనే లైక్ చేసేయండి. హోమ్లీ ఫుడ్ రెసిపీస్ అన్ని మన ఛానల్లో ఉంటాయి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్ద పెద్ద వీడియోస్ అన్ని వచ్చేస్తాయి.